నమస్తేనండి. సో చూసుకోవచ్చు, మన దగ్గర ఉన్న four G bullet Napier, original four G bullet మీకు చూపించడం జరుగుతుంది. అదేవిధంగా దీన్ని ఎలా పెట్టుకోవాలి, సో ఇది ఎన్ని నెలలకు గ్రోత్ వస్తుంది, దీన్ని ఎలా కట్ చేసుకోవాలనేది పూర్తి సమాచారం మీకు ఈ వీడియో ద్వారా అందించడం జరుగుతుంది. అదేవిధంగా మనకు దీని సీడ్ ఎక్కడ దొరుకుతుంది, సో ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో మీరు కనిపిస్తున్న ఈ ఫోర్ జీ బుల్లెట్ నేపియర్ వచ్చేసి చూసుకోవచ్చు. దీంట్లో మనకు ఈ నార్మల్ సూపర్ నేపియర్లు ఎంత డిఫరెంట్ ఉంటుందో, సో దీన్ని ఈ ఆకుపైన నూగు అనేది అస్సలకే కనిపించేది అనమాట. ఇది సైడ్ నుంచి కూడా తక్కువ కట్ అవుతుంది అనమాట. సైడ్ నుంచి కూడా ఎక్కువ కట్ అవ్వడం అనమాట. సైడ్ నుంచి కూడా తక్కువ కటింగ్ అవ్వడం అనేది జరుగుతుంది అనమాట. సో ప్రతి ఒక్క నేపియర్ కట్ అవుతుంది సైడ్ నుంచి, కానీ ఇది తక్కువ కట్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనం నార్మల్ సూపర్ నేపియర్లో చూసుకున్నట్లయితే ఈ కాండం అనేది అంతగా మెత్తగా అనిపించేది. దీని కాండం అనేది సో చాలా మెత్తగా అనిపిస్తుంది. చూసుకోవచ్చు మీరు, ఇంత అంపినట్లయితే కూడా మనకు ఇంకా కొద్ది వరకు అంపితే మనకు కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కానీ మనకు నార్మల్ నేపియర్లో, మనకు సూపర్ నేపియర్లో చూసుకున్నట్లయితే మనకు కా కొద్ది వరకు కూడా అంపినట్లయితే మనకు అది కట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి దాని కాండం అనేది చాలా హార్డ్గా ఉంటుంది, ఇది చాలా స్మూత్గా అదేవిధంగా మెత్తగా అనేది ఉంటుందన్నమాట. దీంట్లో అదేవిధంగా దీంట్లో స్వీట్నెస్, మనకు దీంట్లో స్వీట్నెస్ అనేది నార్మల్ సూపర్ నేపియర్ కన్నా ఎక్కువ కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే దీని స్టిక్స్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చాలామంది రైతులు మన దగ్గర తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, మంచి జర్మినేషన్ ఇచ్చే స్టిక్ అనేది మనము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీన్ని ఏ ఏ రకాల పశువులు తిన్నట్టు అంటే మనకు డైరీ ఫామ్లో మనకు ఆవులు కానీ, గేదెలు కానీ, బర్రెలు కానీ, అదేవిధంగా మనకు పొట్టేలు కానీ, మేకలు కూడా కొద్ది వరకు తినడం జరుగుతుంది అన్నమాట. సో మనము దీంట్లో చూసుకున్నట్లయితే దీన్ని ఎలా కటింగ్ చేసుకోవాలన్నట్లయితే మనకు దీన్ని ఎలా పెట్టుకోవాలని చూసుకున్నట్లయితే మీరు చూసుకోవచ్చు, ఇటు సైడు మనం పెట్టడం జరిగింది. సో ఇట్లా చూపెట్టి ఇట్లా సో మనం ఇటు సైడ్ పెట్టడం జరిగింది. సో మీరు చూసుకోవచ్చు ఆన్యాకు. సో ఇట్లా పెట్టడం జరిగింది. ఇట్లా మనకు సాలుకు సాలుకు మనం మూడు ఫీట్ల డిస్టెన్స్ పెట్టుకోండి. అదేవిధంగా మనకు మొక్కకు మొక్కకు వన్ లేకపోతే one and half feet distance అనేవి మీరు పెట్టుకోండి అన్నమాట. సో మనం దగ్గర ఇంకా కొత్తగా కూడా పెట్టడం జరిగింది, మీరు చూసుకోవచ్చు అక్కడ side. So totally four G bullet Napier, smart Napier, red Napier అనేది మనము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అన్నమాట. సో ఇక్కడ సైడ్ కూడా చూసుకోవచ్చు, మన దగ్గర ఉన్న ఈ కటింగ్ కోసం వచ్చిన ఫోర్ జీ బుల్లెట్ నేపియరు మనము రైతులకు సీడ్ విధంగా మనము డెవలప్ చేసి మనము సప్లై చేయడం అనేది జరుగుతుంది అన్నమాట. ఒకవేళ మీకు ఈ ఫోర్ జీ బుల్లెట్ నేపియర్ కావాలనుకున్నట్లయితే కనిపిస్తున్న నంబర్ కాల్ చేసినట్లయితే మీ దగ్గరలో ఉన్న ఆర్టీసీ సెంటర్ కావచ్చు, అదేవిధంగా నవత ట్రాన్స్పోర్ట్, క్రాంతి ట్రాన్స్పోర్ట్ కావచ్చు, ఈ సింధు ట్రాన్స్పోర్ట్ కావచ్చు, ఈ దగ్గరలో ఉన్న ఏ ట్రాన్స్పోర్ట్ సర్వీస్ అయినా మీకు అవైలబుల్లో ఉన్న మీకు మీకు పంపించడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు ఒకసారి చూసుకోవచ్చు మన స్టిక్ అనేది ఎలా ఉంటుంది, దాంట్లో పెడతాను. సో ఇట్లా బ్యాగ్స్ నింపి మీకు పంపించడం అనేది జరుగుతుంది అన్నమాట. Total A P, Telangana, Karnataka, Maharashtra, all over ఇండియాలో కూడా మనము మన నేపియర్ స్టిక్ అనేది మనం సప్లై చేయడం అనేది జరుగుతూ ఉంది అన్నమాట. సో ఒకవేళ మీకు కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా పైన నంబర్ పైన కాల్ చేయండి. Thank you watching this video. మనం నెక్స్ట్ వీడియోలో కూడా పూర్తి ఇక్కడ నుంచి మనము మార్కెట్ వీడియోలు కానీ, మనకు డైరీ ఫామ్ వీడియోలు కానీ, అదేవిధంగా ఏ గ్రాస్ ఇన్ఫర్మేషన్ కానీ మీకు అందించడం జరుగుతుందన్నమాట. So thank you watching this video. జై హింద్.